So mad gardener garden నుండి ఉల్లిపాయలు కూడా వచ్చేసినాయండి. ఇప్పటి వరకు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు ఇలాంటివి బయట నుంచి తెచ్చుకోవాలి అని ఎప్పుడూ నాకు రిగ్రెట్ ఉండేది, ఆ కొంచెం పర్సంటేజ్ కూడా బయట డిపెండ్ అయినందుకు. బట్ ఇవాళ ఉల్లిపాయలు పండించడం నాకు ఇవాళ అసలు ఇంకొక లెవెల్లో ఉంది ఎక్సైట్మెంట్, చాలా సంతోషంగా ఉంది. హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ ఉల్లిపాయలు హార్వెస్ట్ చేసేద్దామండి. మొక్కలన్నీ పడిపోతున్నాయి. ఇంకా లాస్ట్ వీక్ కొంచెం కోసాము, అసలు ఎంత లోపల రెడీ అయినాయో లేదో అని లాస్ట్ హార్వెస్ట్లో చెక్ చేసాం కదా. ఇంకొన్ని పెద్దవి అవ్వాలి అని అనుకుని వదిలేసాము, బట్ అన్నీ పడిపోతున్నాయి. సో హార్వెస్ట్ చేసేద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా పాతవి తీసేసి కొత్త కొత్తవి పెట్టుకుంటున్నాం కదా. సో నిన్న వచ్చి అటువైపు అంతా క్లియర్ చేసేసి కొన్ని విత్తనాలు పెట్టేసాం, ఇవాళ ఇటువైపు. సో ఇవి తీసేసామంటే ఇంచుమించు ఇంకా లాస్ట్ సీజన్ అన్నీ అయిపోయినట్టే. ఏదో ఒక వంకాయలు వదులుతాము, దొండకాయలు ఉన్నాయి, మిగిలినవన్నీ మళ్ళీ కొత్త పాదు. ఓకే, సో స్టార్ట్ చేసేద్దాం. ఇవి నారు పెట్టామండి మనం, డిసెంబర్లో పెట్టినట్టున్నాను. డిసెంబర్లో నారు పెట్టాము, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, డిసెంబర్లోనే లేకపోతే నవంబర్ ఎండింగ్లోనో పెట్టాము. 3 నెలలు అయితే కంప్లీట్ అయిపోయి ఉంటాయి. సో ఈ 3 నెలల్లో ఇంకా మేము ఏం చేయలేదు. ఫస్ట్ కొంచెం సాయిల్ అది కొంచెం లూజ్ చేయించి గెత్తం వేసాము, పెట్టేసాము. తర్వాత లాస్ట్ మంత్ పోయిన నెలలో ఒకసారి మళ్ళీ ఎరువు ఇచ్చామండి. ఇంకా అంతకుమించి ఏం చేయలేదు. ఇవి మనం పెట్టినవి కూడా ఒక నెల వయసున్న సీడ్లింగ్స్ ఉంటాయి నాకు తెలిసి. అవి స్ప్రౌట్ అవ్వటానికి అది తీసినప్పటికీ 3-4 వీక్స్ ఏజ్ ఉన్న సీడ్లింగ్సే పెట్టాము. సో సీడ్లింగ్స్ పెట్టడం వల్ల చాలా ఈజీ అనిపించింది. నేను బయట నుంచి తీసుకొచ్చి సీడ్స్ కూడా ట్రై చేశాను, కానీ 2-3 సార్లు లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ కూడా ట్రై చేశాను, కానీ జర్మినేషన్ లేదు. అందుకని లాస్ట్ ఇయర్ డిసప్పాయింట్ అయిపోయింది. ఇయర్ ఏమో సీడ్లింగ్స్ ఎక్కడి నుంచి ఏసీహెచ్ ఆవిడకి చెప్తే వాళ్ళ ఇంటి దగ్గర సంతల్లో అట్లా అమ్ముతారని పంపించారు తీసుకుని. ఓకే, సో గబగబా హార్వెస్ట్ చేసేస్తున్నాను. అండ్ ఇది ఇంచుమించు అంటే ఇలాగా ఇంత స్కేల్లో, ఇంత స్కేల్ అంటే ఇది పెద్దగానే అనిపిస్తుంది, ఎందుకంటే టెర్రస్ మీద చేసాం కానీ ఇన్ని పెంచడం ఇదే ఫస్ట్ టైం అండి. సో నేనైతే చాలా సంతోషం, ఎక్సైటెడ్గానే ఉన్నాను, ఒకసారి ఎన్ని ఉల్లిపాయలు వస్తాయా అన్నట్టు. ఓకే, మొదలు పెట్టేద్దాం. ఓకే, కొంచెం కొన్ని బాగానే కనబడుతున్నాయి, కొన్ని అలాగా ఇలాగా అన్ని సైజుల్లోనే ఉన్నాయి. కొన్ని చిన్నగానే ఉన్నాయండి. ఇదిగోండి, ఇంక ఇలాగా మధ్యలో స్టిఫ్గా లేకుండా వంగిపోయి పడిపోతున్నాయి అన్నమాట.
ఇవి కొంచెం పెరగచ్చు. కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి అలా ఉన్నాయండి. ఇది అసలు పెరగలేదు. ఇది పెద్దగా ఉంది. ఇది పెరగలేదు. ఇది ఉంచుదామా ఏంటి అని ఆలోచిస్తాను. ఇటు అస్సలు పెరగలేదు. మేబీ ఇక్కడ ఇది మొత్తం క్లోజ్డ్గా ఉండేదండి. ఇప్పుడు అంటే కొన్ని కొమ్మలు కొట్టేసాము, నీడ వల్ల మరేమో తెలియదు. లోపల వేసినవి పెరగలేదు. లోపలే పెరగలేదు దేవుడు.
అదే ఊడిపోని వచ్చేమ్మా.
ఇవి శుభ్రంగా వడిలిపోయినాయి అండి. ఇవి మీడియమే, మరి పెద్దవి పెరగలేదు. ఇవి కొన్ని అసలు పెరగలేదు. ఇదిగోండి కిందవి పెరగలేదు.
అప్పుడు అసలు స్పేస్ లేదు మనకి, అసలు ఇంకా చోటు లేకపోవడం వల్ల వింటర్లో కదా అన్నిటిలోనూ ఫిల్డ్. కాకరకాయలు కాస్తున్నాయి, దొండకాయలు అన్నీను. ఇంకా ఈ మొక్క ఖాళీ చేసి పెట్టాము, సరిపోదేమో అనుకున్నాం కానీ ఇంక ఇరికించేసి పెట్టేసామండి. ఈ మొక్క బాగానే ఉంది. మళ్ళీ ఆ మధ్యలో ఆ చివరవే. రాత్రి మాకు వైజాగ్లో వర్షం పడిందండి, సో ఈజీగా కూడా ఉంది పీకటం. అయ్యో ఇది తెగిపోయింది, బరువుకి చాలా బరువు ఉంది. ఓకే చూద్దాం ఎన్ని వచ్చినాయో.
ఇదిగోండి, ఇవి కూడా వచ్చినాయి. సో అసలు మనం చిన్న ఎన్ని వచ్చినాయో పెద్ద ఎన్ని వచ్చినాయో కూడా చూద్దాం. సో ఈ ఎక్స్పీరియన్స్ వల్ల ఏం అర్థమైందంటే, ఒకటి ఎండ ఎక్కువ ఉండాలి, తర్వాత సాయిల్ ఆ మధ్యలో ఆ వేరు చుట్టూ రేగి చెట్టు వేరు చుట్టూ ఉన్నవి లావ్ అవ్వలేదండి. ఓకే, అండ్ అవతల వైపు టమాటోలు కూడా దగ్గరగా ఉన్నాయి వాటికి. ఓకే.
సో ఇలా వచ్చినాయండి. ఇవేమో కొంచెం పర్వాలేదు ఈ సైజు, ఇవి మరి కొంచెం చిన్న చిన్నగా పెద్దగా డెవలప్ అవ్వలేదు. ఓకే, ఎనీహౌ I'm happy. ఎందుకంటే ఉల్లిపాయలు ఒకటే బయట కొనుక్కుంటున్నాం, వెల్లుల్లిపాయలు, అల్లం, ఈ మూడు ఐటమ్స్, తర్వాత కొన్ని రకాల దుంపలు మాత్రం బయట డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. బట్ అట్లీస్ట్ కొన్నాళ్ళు మనం ఉల్లిపాయలు కూడా బయట కొనుక్కోకుండా గడపచ్చు. సో ఆ విషయానికి చాలా సంతోషం. ఇంకొంచెం ఎక్కువ స్పేస్ ఉండి ఉంటే కనుక ఇంకా ఎక్కువ స్కేల్లో ఇంకొంచెం ఎక్కువ నిలవ ఉండేటట్టు పెంచుకున్నాం అనుకోండి, కనీసం సంవత్సరంలో సగం రోజులైనా ఉల్లిపాయలు మన వాటితో గడిపితే నెక్స్ట్ ఇయర్ టార్గెట్ అది పెట్టుకుంటాను. ఈ స్పేస్ లిమిటెడ్ కదా, సో నెక్స్ట్ ఇయర్ దీనికన్నా ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటానికి ప్లాన్ చేద్దాం. ఓకే, సో నాకు పెస్ట్లు కానీ కుళ్ళులు కానీ ఏమీ లేవు, కుళ్ళులు ఏమి లేవు, పెస్ట్లు ఏమీ అబ్జర్వ్ చేయలేదు. ఓన్లీ థింగ్ is size పెరగలేదు ఈ కొంచెం. ఓకే, 2 పార్ట్స్ కన్నా ఎక్కువ పెద్దగానే వచ్చినాయండి. ఒక 3 పార్ట్స్ పెద్దవే వచ్చినాయి, ఒక 1 పార్ట్ చిన్నగా వచ్చినాయి అని అనిపించింది. సో నేను నెక్స్ట్ ఇయర్ దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే సాయిల్ కొంచెం లూజ్గా ఉండాలి. సర్దటం చెప్పానా, ఇంకొంచెం ఫ్రీక్వెంట్గా అప్పుడు ఫస్ట్ ఒకసారి, మధ్యలో ఒకసారి మనం వాటికి ఎరువులు ఇచ్చాం కదా బలానికి, మన్యూర్ ఇచ్చాను. సో ఇంకా ఫస్ట్ అంటే నెలకు ఒకసారి ఇచ్చుకుంటే ఏమన్నా ఇంకొంచెం బెటర్గా ఉంటుందేమో, దాని మీద నేను నెక్స్ట్ ఇయర్ కాన్సన్ట్రేట్ చేయాలి. బట్ ఏదైనా సరే అసలు మన సొంత పంట అంటే అసలు ఆనందం వేరే లెవెల్ అండి, చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ పండించిన అలవాటు అయిపోయింది కదా, సో ఇది కొత్త రకం నాకైతే. సో నాకు ఉల్లిపాయలు చాలా సంతోషంగా ఉంది, మీకు నేను చెప్పలేకపోతున్నాను. So happy. And మొన్న చెప్పాను కదా, పోయిన వారం కోసినవి వండి ఎలా ఉన్నాయో చూద్దాము ఫ్రెష్గా కోసినవి అంటే, అవి ఏం చేశారు, కోడిగుడ్డు పులుసు పెట్టామండి. కొంచెం తీయగా ఉంది కూర, సో తీపి దనం ఎక్కువ ఉంది. మరి ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం వండుకోవడం వల్ల మరి ఏమో నాకు తెలీదు, లేకపోతే ఏమన్నా ఉల్లిపాయల్లో అలాగా తీపి రకం ఏమన్నా ఉంటుందో ఏమో నాకైతే ఐడియా లేదు. మనం మొదటిసారి పండించడం కదా అందుకని. బట్ చాలా బాగా అనిపించింది మొన్న కూర వండుకొని తిన్నప్పుడు కూడా. ఓకే, సో ఇంకెంత చెప్పినా ఇదే ఇదే చెప్తాను. ఇది ఇవాళ వీడియో.
సో అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇలాగ నారు ఎక్కడన్నా దొరికి కొనుక్కున్నాం అనుకోండి, అది ఈజీగా అయిపోతుంది. మనం సీడ్స్ పెట్టుకుని చేసుకుని అవన్నీ ఆ శ్రమ పడేదానికన్నా డైరెక్ట్గా మనకి ఇలాగ సీడ్లింగ్స్ ఎక్కడన్నా మార్కెట్స్లో దొరుకుతాయి, అవి పెట్టేసుకోవచ్చు. అండ్ సాంబార్ ఉల్లిపాయలని ఇంకా చిన్న చిన్నవి కూడా ఉంటాయి కదా, సో అవి ఆ సీడ్స్ కూడా బాగుంటాయి. అవి కొన్ని రకాల కూరలకు వాడుకుంటాం. ఈ కొన్ని రకాలు నెక్స్ట్ ఇయర్ అవి ట్రై చేద్దాం. లాస్ట్ టైం నేను ఒకసారి అలాగే అవి టెర్రస్ మీద పండించాను చిన్న ఉల్లిపాయలు. ఓకే, అండ్ ఇప్పుడు పైన పెట్టిన వాటికి కూడా విత్తనాలు వస్తున్నాయి పైన టెర్రస్ మీద పెట్టిన వాటికి. సో అవి సీడ్స్ కూడా మనం దాచుకోవచ్చు. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఏదైనా first attempt, happy for this video. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.